ారాధ్వరణంలో మరి ఏదైతే మనం వినీరత్నాలుగా ఉండేదో దాన్ని నవరత్న షాటర్ తీసుకెళ్లి ఎక్స్ప్రెషన్ చేసి తొమ్మిది వేల ఆరు వందల ఎనభై కోట్లతో దీన్ని తీసుకొని దీన్ని సామర్థ్యాన్ని పెంచి మరి నాయకులు యూనియన్ నాయకులు అందరూ కూడా ఆ దాన్ని మరింత శక్తివంతంగా తీసుకొచ్చి ఉద్యోగ ఉపాధి అవకాశాలకి పెంచిన ఘనత ఆ రోజు చేస్తే ఈ రోజు దీన్ని కావల్పూర అవసరమైన క్యాప్టెన్ మనిషి కానీ కోల్ మనిషి కాని వాటిని ప్రతి మదర్ మనం చూపించి మన సంస్థని మూసిమని ఆలోచన దురదృష్టం మన దురదృష్టం చాలా మన భారత ప్రధాని మన కార్పొరేషన్ పోయి మన దక్షిణ భారతలో మన తాలూకా మన పెట్టు వంట కూడా గౌరవించకుండా కనీసం మన కార్మికుల తాలూకా చూడకుండా ఈ ప్లాంట్ ప్లాంటిని ప్రైవేటు ఆలోచన చేస్తున్న వారికి ముందు చెప్పాల్సిన అవసరం ఉంది దయచేసి అందరినీ పిలుపునిస్తున్నాను పొరపాటుని కూడా ఈ రోజు టీడీపీకి ఓటేసిన ఆడతో గత బీజేపీకి మరిచినట్టే బీజేపీకి ఓటే ఈ ప్లాంట్ ఇది మూడు నిమిషాల్లో వీళ్ళు అమ్మడానికి సిద్ధంగా ఉంటారు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే మాట చెప్పారు స్పష్టంగా ఈ రోజు రోజుగా పెట్టుకొని మన కాదు ఏదైతే ఉందో మన గంట మంది గవర్నమెంట్ కాకుండా ఈ ప్లాంట్ని పరిరక్షించాలంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలంటే మీ గల్లు వాళ్ళని అండగా ఉండి మీ మనుషులు మంచిగా ఉన్న అమ్మనాథ్ గారికి అవకాశం ఏంటి మళ్ళీ ఏమైతే మీరు మీకు మీది ధైర్యం ఉంటే బ్రాండ్ మీద నిద్రైన ప్రేమ ఉంటే ఈ రోజు సెంటిమెంట్ గౌరవిస్తే ఖచ్చితంగా మా పదవులకు మేము ఈ రోజు ఫోటోలు కూడా విడిపిస్తాం మా స్థితి చాలా రోజులు సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నారు దయచేసి ఈ రోజు మన బ్రాండ్ పరిరక్షించుకోవడంతో పాటు విశాఖ పరిపాలన రాజధానిగా తెలుసుకోవడం కూడా మనకి చాలా అవసరం వీటన్నింటినీ కావాలంటే జగనని ఈ రోజు మళ్లీ ముఖ్యమంత్రిగా చేసి మన ప్లాన్ ను పరిరక్షించుకుందామని చెప్పని పేరు పేరున మా సోదరులందరికీ ఇక్కడ వస్తున్న కార్మిక సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్తులుగా తెలియజేసుకుంటూ గుర్తుపై ఓటేసి ప్రాణ గుర్తుపై ఓటేసి ఈ రోజు ఈరోజు పరిరక్షించుకున్నాం ప్రాణ గుర్తిపై ఓటేసి ఈ రోజు ఈరోజు ప్రాంతం మనదిగా చేసుకున్నాం ప్రాణబుత్తిపై ఓటేసి రోజు ప్రభుత్వం ఎందుకు నిలబెట్టి దయచేసి మనందరూ తాలూకా గుర్తు అమర్నాథ్ గారిని అలాగే నాకు అవకాశం పార్లమెంట్ లో మన తాలూకాన్ని నిలదీయడానికి మరి మీ ఆడబడిగా పేరు మీ తాలూకా అమర్నాథ్కి నాకు అవకాశం కల్పించి గవర్నమెంట్గా చేసి మన ఇబ్బంది రక్షించుకుందామని చెప్పి మరొకసారి కార్మిక పేరు నమస్కరిస్తూ వినగుణంగా ఖచ్చితంగా మీ అందరితో కన్నా అమర్నాథ్కి ఇవ్వాలని గెలిపించాలని చెప్పని అలాగే ఈ గ్రామ అవకాశం ఇవ్వాలని మరొక్కసారి మీ అందరికీ కోరుతూ హృదయపూర్వకంగా ధన్యవాదాలు జై జగన్ మనందరి తాలూకా ఓటు మనందరి తాలూకా మాట మనందరి తాలూకా మాట మనందరి తాలూకా మాట శ్రీనివాణ్ మరే తీసుకుపోదాం ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండండి అమర్నాథ్ గారికి అక్కడ మీద మీ జీవితం ఉండి మీ పక్షాల నిలబడేందుకు ఈ రోజు సిద్ధంగా ఉన్న ఈ మీ అడవుకి అవకాశం ఉంది మరొక్కసారి అందరికి అందరికీ